ఏలూరు జిల్లా నూజివీడు మండలం సుంకొల్లు గ్రామంలో ఆదివారం మధ్యాహ్నం 11:30 సమయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావుపై తీవ్రంగా మండిపడ్డారు. నూజివీడు నియోజకవర్గంలో అభివృద్ధిపై మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ సుంకొల్లు గ్రామం నాది అని అన్నారని, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు సుంకొల్లు గ్రామానికి ఏమి అభివృద్ధి చేశారో తెలపాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరాలలో గ్రామానికి చేసిన అభివృద్ధి 15 సంవత్సరాలుగా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు చేసిన అభివృద్ధి ఏమిటో ప్రజల్ని అడిగితే తెలుస్తుందని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో అడవి పట్టాలు పంపిణీ చేశామని, 30 లక్షల నుండి 5 కోట్ల వరకు గ్రామాల్లో అభివృద్ధి చేశామని తెలిపారు. అభివృద్ధిపై మాట్లాడే ముందు ప్రతాప్ చేసిన అభివృద్ధి గురించి తెలపాలని అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
పల్లి రాంబాబు, నాది నూజివీడు నియోజకవర్గం సుంకొల్లు గ్రామం. నిన్న మన గౌరవ మాజీ శాసనసభ్యులు నేను ప్రెస్ మీట్లో మాట్లాడటం చూశాము. గత 15 ఏళ్ళు మీరు నూజివీడిని పరిపాలించారు. మీరు గత 15 ఏళ్ళు సుంకోళ్ళు సొంత గ్రామం అని చెప్పారు. మీరు గత 15 ఏళ్లలో సుంకోళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేశారో ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. గౌరవ మంత్రివర్యులు శారదయ్య గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 1 ఇయర్ పూర్తయింది. ఈ 1 ఇయర్ సుంకోలు ఆయన ఏం చేశారు, మీరేం చేశారో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఈరోజు సుంకోలు జనాలు అనుభవిస్తున్న అడవి భూములు కానీ, చెట్టు పట్టాలు కానీ ఆ రోజున్న తెలుగుదేశం పార్టీ ఇచ్చింది తప్ప మీరేవ్వలేదు. ఈరోజు సుంకోలు అభివృద్ధి జరుగుతుంది, జరుగుద్ది, జరగబోతుంది అంటే అది తెలుగుదేశం పార్టీ వాళ్ళే, ఒక సుంకోలేగా.
అయ్యా ప్రతాప్ నాయన గారు, మీరు నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నారు, మేము మా సొంత గ్రామమైన సుంకొల్లు గురించి మాట్లాడుతూ ఉన్నాము. మీరు గడిచిన 15 ఏళ్ళలో నూజివీడు ఎమ్మెల్యేగా పనిచేసి సుంకోళ్ళు గ్రామంలో ఎన్ని అక్రమాలు జరిగాయో ఒకసారి చూసుకుందాం. గృహ నిర్మాణం అవ్వచ్చు, ఆ కరువు పని నిత్యం అవ్వచ్చు, ఏ పనులనైనా మీరు ఎంత అవినీతి చేశారు ముందర వాటి గురించి మాట్లాడండి. ఇక్కడే 5 కోట్లతో ప్రారంభించిన డ్రైనేజీలు ఎక్కడికి పోయాయి, ఎన్ని కోట్లు పెట్టి మీరు పనులు చేశారు, ఆ డబ్బు ఎవరి జేబులోకి వెళ్ళినాయి, ఎవరి డబ్బులతో మీరు రైతు భరోసా కేంద్రాలు కట్టారు, ఇవన్నిటి గురించి కూడా మీరు ఒకసారి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడాలని కోరుకుంటూ అప్పుడు మీరు సాది గారి గురించి మాట్లాడాలని మీకు విన్నపం చేస్తాం.
ఇక్కడ అభివృద్ధి చేసింది అయితే ఏమీ లేదు. అంతా నాది, ఈ సుంకొల్లు గ్రామం నాది, నా సొంత ఊరు అని చెప్పుకొని కూడా ఇక్కడ ఏమి చేసింది ఏమి కనపడలేదు. మా నామకార్థానికి ఎప్పటికప్పటికి నా ఊళ్ళు అంటూ రావటం, మొత్తం ఆ ఊటిలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ గట్టిగా కనపడకుండా పోవటం, ఇదే జరిగింది ఈ 15 సంవత్సరాల్లో. శారద గారిని అనేటప్పుడు కొంచెం మనకు కూడా మనం ఏం చేసామనేది కూడా.